మనం ఈరోజు గోదా సమేత రంగనాథ స్వామి దేవాలయానికి వెళ్తున్నాం. చాలా పురాతనమైన గుహ, గుహాలయం, cave temple అది. సాగర్ రోడ్ నుంచి ఇబ్రాహీంపట్నం వెళ్ళే దారి లోపల గుర్రంగూడ దాటగానే మనకు వచ్చే ఇంజాపూర్ కమాన్ ఉంటుంది కదా, కమాన్ నుండి లోనికి వెళ్ళాలి. చూపిస్తాను మీకు అది. మనం ఇప్పుడు ఇంజాపూర్ కమాన్ నుంచి లోపలికైతే వెళ్తున్నాం. ఇంజాపూర్ కమాన్ నుంచి లోపలికి వెళ్తున్నాం. వెళ్ళగానే మనకు వచ్చే ఫస్ట్ ఫస్ట్ చౌరస్తా ఏదైతే ఉందో, ఫస్ట్ చౌరస్తా నుంచి తొర్రూరు వెళ్ళే వైపు మలగాలి, రైట్ సైడ్కి. ఫస్ట్ చౌరస్తాలో రైట్ సైడ్కి మలగాలి. ఫస్ట్ చౌరస్తా చౌరస్తాలో ఇది ఉంది, బొడ్రాయి ఉంది. బొడ్రాయి చౌరస్తా నుంచి తొర్రూరు వైపు మనము రైట్ సైడ్ మరలాలి. ఇంజాపూర్ కమాన్ లోనికి వచ్చిన తర్వాత ఫస్ట్ పెద్ద చౌరస్తా నుంచి తొర్రూరు వైపు మనం మళ్ళగాలి.
తొర్రూరు నుండి బ్రాహ్మణపల్లి వెళ్ళే వైపు దారి లోపల ఒక కిలోమీటర్ లోపల ఇలా ఎడం వైపు మనకు ఒక శ్రీ రంగనాథ స్వామి దేవాలయం అని ఒక చిన్న బోర్డు కనిపిస్తుంది మనకు ఎడం వైపు. ఇలా ఎడమ వైపు మలిగితే ఒక చిన్న కొండపై మనకు ఈ పవిత్ర క్షేత్రం దర్శనం ఇస్తుంది. చాలా అద్భుతమైన దేవాలయం. మనం సాధారణంగా గుడి కడితే మానవ నిర్మితమైతే దాన్ని ఆలయం లేదా మందిరం అంటాం. కాకపోతే స్వామి స్వయంగా తనంతల తాను ఎంచుకొని మరీ వెలసిన క్షేత్రం కాబట్టి ఇది పవిత్ర క్షేత్రమే అనాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా చింత చెట్టు, దీనికి ఒక ప్రత్యేకమైన కథనం ఉంది, అది కూడా చెప్పుకుందాం మళ్ళీ. పదండి, ఇంకెందుకు ఆలస్యం, దైవ దర్శనానికి వెళ్దాం.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం
అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని
తొర్రూరు గ్రామంలో గల స్వయంభూ గోదా రంగనాయక స్వామి ఆలయానికి వచ్చాము. ఇది ఒక గుహాలయం. ఈ ఆలయం యొక్క చరిత్ర దాదాపు త్రేతాయుగం కాలం నాటి నుంచి ఉంది. త్రేతాయుగంలో మన శ్రీరాముల వారు లంకకి వెళ్తూ వెళ్తూ ఇక్కడ స్వామివారిని దర్శించుకొని పూజాధికాలు చేసి ఇక్కడి నుంచి వెళ్ళాడని ఒక కథనం. ఇక్కడ పూజారి, ఆలయ పూజారి అది చెప్పాడు. చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా అందంగా ఉంది ఈ గుహ. అసలు చాలా అందంగా ఉంటుంది. స్వామివారి ముఖవర్చస్సు అయితే అసలు చెప్పనలవి కాదనమాట. ఇక్కడి నుంచి ఈ ఆలయంకి వస్తే నేను వచ్చి దాదాపు ఫోర్ అవర్స్ అవుతుంది. ఇక్కడి నుంచి వెళ్ళాలని కూడా అనిపించదు. చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక ప్రశాంతమైన వాతావరణంలో ఒకరోజు వస్తే ఒక రోజు అంతా ఇక్కడ గడిపేయచ్చు, అంత బాగుంటుంది ఈ temple. ఇది ఇక్కడ ఒక చిన్న యాగశాల ఉంది. గిరి ప్రదక్షిణ కోసం ఇటువైపు దారి చేసిండ్రు మంచిగా. చుట్టూరు చిన్న కొండ, చాలా బాగా అద్భుతంగా ఉంది. ఈ కొండ గుహలలో స్వామివారు గోదా సమేత రంగనాయక స్వామిగా స్వయంభూగా వెలిసారు. ఇప్పుడు మనం ఆలయం లోపలికి వెళ్ళి కూడా చూద్దాము. ఆలయ ధ్వజస్తంభం చక్కటి పల్లె వాతావరణంలో అద్భుతంగా ఉంది. దేవదారు కర్రతో చేసిన ఆకాశాన్నంటే అంబరాన్నంటే ధ్వజస్తంభం ఇది. ఇది కొత్తగా నాటినట్టున్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామి వారిని చెక్కింది పెద్ద శిల ఆంజనేయ స్వామి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడానికి ఈ ప్లేస్ని ఉంచారు. సహజంగా ఉంది. ఆంజనేయ స్వామి వారు ఛాతి చీల్చుకున్నట్టుంది కదా, అది సహజంగా ఏర్పడింది అది గొయ్యి ఇక్కడ. అందుకే దానికి కరెక్ట్గా యాప్ట్ అయ్యేలాగా అది ఉంది. ఇది కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం.
గరుడాళ్వార్ విగ్రహం కోవెల ముందు ఇలా వెలిసింది. చాలా అద్భుతమైన కట్టడం, చాలా బాగుంది ప్లేస్. గిరి ప్రదక్షిణ చేసి వద్దాం మనం.
సహజంగా మనకు ఈ రాళ్ల మధ్యలో రావి చెట్టు, మర్రి చెట్టు ఇలాంటివి పెరగడం చూస్తుంటాం, కానీ చింత చెట్టు ఇలాంటి రాళ్లల్లో పెరగడం ఎక్కడా చూడం. దానికి కూడా ఒక పౌరాణిక నేపథ్యం ఉంది. మనకు ఉన్న పన్నెండు మంది ఆళ్వార్లలో నమ్మాళ్వార్ చాలా ముఖ్యులు అని చెప్తారు. తాను ప నాలుగు వేల పాశురాలతో మనకు దివ్య ప్రబంధాన్ని కూడా అందించారు కదా. అయితే అలాంటి నమ్మాళ్వార్ పుట్టినప్పుడు ఉలుకు పలుకు లేకుండా అలాగే ఉండిపోయారంట. అప్పుడు తల్లిదండ్రులకు భయం వేసి ఇంకా ఈ పిల్లవాడిని సాదుకునే లాభం లేదని చెప్పేసి ఒక బుట్టలో పెట్టి సమీప అడవిలో వదిలేశారనమాట. ఆ తర్వాత ఆ బాలుడు క్రమంగా స్థానికుల సహాయంతో, అక్కడ ఉండే అటవికుల సహాయంతో పెరిగి పెద్దయి ఒక చింత చెట్టు తొర్రలో ఉండి తపస్సు చేసుకొని ఈ దివ్య ప్రబంధాన్ని రాశాడని, నాలుగు వేల పాశురాలతో దివ్య ప్రబంధం రాసి మనకు అందజేశాడని ప్రతీతి.
ఆలయం వెనుక వైపు నుంచి ఇది సుందర దృశ్యం.
అయితే ఈ ఈ కొండ గుహలో ఉన్న, కింద కొండ గుహలో ఉన్న నమ్మాళ్వార్తో సహా పన్నెండు మంది ఆళ్వార్లు కూడా రంగనాథ స్వామి వారితో వేంచేసి ఉన్నారు కాబట్టి, మరియు ఆ నమ్మాళ్వార్ పైనే ఈ చింత చెట్టు మరియు అచ్చు అలాగే తొర్ర కూడా సహజంగా ఏర్పడింది కాబట్టి ఈ తొర్ర పేరు మీదే ఈ ఊరికి తొర్రూరు అని పేరు వచ్చిందని ఇక్కడ చెప్తుంటారు.
ఇదంతా గిరి ప్రదక్షిణ కోసం మనం ఇలా రెడీ చేశారు ఈ దారి అంతా.
అయితే ఇదంతా కూడా ఇక్కడి నుంచి ఎంతో దూరంలో ఉండే తమిళనాడు భక్తుడికి కలలో వచ్చి నేను పలానా తెలంగాణ ప్రదేశంలో ఇక్కడ ఇలా ఉన్నాను అది ఇది అని చెప్తే, ఈ గ్రామము ఆనవాళ్ళు సం అది ఇది చెప్తే అది వెతుక్కుంటూ వెతుక్కుంటూ తను ఈ ప్రదేశానికి వచ్చి తనకు కలలో కనిపించిన ఆనవాళ్లతో పోల్చుకొని ఈ ప్రదేశం ఇదే అని నిర్ధారించుకొని వెతకగా అప్పుడు ఈ కొండ గుహలలో స్వామివారి దర్శనం జరిగింది. అప్పటి నుండి ఈ క్షేత్ర మహిమ అందరికీ తెలియవచ్చిందన్నమాట. అలా స్వామివారికి నచ్చిన ప్రదేశమని స్వామివారు స్వయంగా వెలిసిన చోట స్వామివారి కోసం ఆళ్వార్లు, నమ్మాళ్వారి కోసం చింత చెట్టు, ఆ చింత చెట్టుకున్న తొర్ర కోసం తొర్ గ్రామానికి తొర్రూరు అనే పేరు. అలా ఒకదానికి వెనుక ఒకటి అలా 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 జరిగిపోయాయి.
ఒక ప్రదక్షిణ పూర్తయింది.
మనకిప్పుడు చూడ్డానికి ముఖద్వారంతో ఈ గుహ చక్కని ప్రవేశ ద్వారంతో బాగానే ఉంది. కానీ ఇంతకుముందు మొత్తం ముందు వైపు కూడా బండరాళ్ళ మధ్యలో అలా అంటే చిన్న సందులోంచి లోపలికి వెళ్ళాల్సి ఉండేదన్నమాట. ఇప్పుడు ఆ బండలు తీసేసి కొంచెం ఆ ప్రవేశ ద్వారం అనువుగా, అంటే భక్తులు వెళ్ళడానికి అనువుగా చేశారు. మనం ఆలయం లోపలికి వెళ్దాం, ఆ స్వామివారి స్వామివారిని దర్శించుకుందాం. పూలతో చక్కగా అలంకరించబడి దివ్య మంగళ క్షేత్రంగా విరాజిల్లుతుంది ఈ ఆలయం. ఆలయంలోకి ప్రవేశించగానే ముందుగా ఎడమ వైపున ఉన్న ఓ చిన్న గంగాళంలో మనకు రామేశ్వరం నుండి రామసేతు శిల ఒకటి కనిపిస్తుంది. రామేశ్వరం నుండి ఇక్కడ ఈ ఆలయ నిర్వాహకులు దీన్ని తెప్పించారు. భక్తుల సందర్శన కోసం దీన్ని ప్రదర్శనకు ఉంచారు. ఆ పక్కనే మనకు విశిష్టాద్వైత సిద్ధాంతకర్త రామానుజుల వారి విగ్రహం దివ్యమంగళ రూపం మనకు కనిపిస్తుంది. ఆ పక్కనే ఒక శిలకి సహజంగా వెలసిన మన ఆళ్వార్ దివ్యమూర్తుల మంగళ స్వరూపాలు పన్నెండు మంది ఆళ్వార్లు ఇక్కడ వేంచేసి ఉన్నారు. చూడ చక్కనైన రూపాలు. ఉత్సవమూర్తుల విగ్రహాలు. ఆ పక్కనే మనకు రంగనాథ స్వామి ఎదురుగా కనిపిస్తున్నాడు.
ఆ రంగనాథుని దివ్యమంగళ స్వరూపం ఇది స్వయంభుగా వెలిసినది కాదు, ప్రతిష్ఠించినది. రెండు వేల పద్దెనిమిదిలో మన చిన్నజీయర్ స్వామి కరకమలములచే ఇది ప్రతిష్ఠించబడినది. పరమాద్భుతమైన ఆ దివ్యమంగళమూర్తి రంగనాథుని దర్శనం చేసుకోండి. స్వయంభూగా వెలిసిన రంగనాథుని దర్శనం. ఆ దివ్యమంగళమూర్తి ప్రసన్నవదనుడై ఆ రంగనాయకి సమేత రంగనాథుడు సేద తీరుతున్న వర్చస్సు అద్భుతంగా ఉంది.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ రంగనాథ. తొర్రూరు గ్రామం, అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో ఉన్నటువంటి యొక్క స్వయంభూ రంగనాథ స్వామి వారి యొక్క ఆలయంలో ధనుర్మాసోత్సవాలు ప్రస్తుతం జరుగుతున్నాయి. ఈ స్వామివారికి ఉన్నటువంటి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, త్రేతాయుగంలో శ్రీరాముల వారు లంకానగరానికి వెళ్తూ రావణ సంహారం కోసం వెళ్తూ ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామిని దర్శనం చేసుకొని ఆ తర్వాత యాదగిరిగుట్టలో స్వామిని దర్శనం చేసుకొని వెళ్ళారని పెద్దవాళ్ళు చెప్తారు. అటువంటి యొక్క స్వామి ఇక్కడ పన్నెండు మంది ఆళ్వారులతో వెలసి ఉన్నారు. ఎక్కడైతే ఆళ్వారులతో పన్నెండు మంది ఆళ్వారులతో స్వామి వెలసి ఉన్నారో అది మనకు కంటికి కనిపించేటువంటి యొక్క వైకుంఠమని వేదం చెప్తుంది. తద్విష్ణోః పరమం పదగుం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం. దివీవ చక్షురాతతం అంటే చక్షు అంటే కళ్ళు. ఈ కళ్ళకు కనిపించేటువంటి యొక్క దివి వైకుంఠం వలె ఉండేటువంటిది. ఏది ఆ ప్రదేశము అని చెప్పనంటే సదాపశ్యంతి సూరయ, ఈ ఆళ్వారులను నిత్యసూరులు అంటారు. అటువంటి యొక్క నిత్యసూరులైనటువంటి యొక్క ఆళ్వారులతో స్వామి ఎక్కడైతే వెలిసి ఉన్నారో ఆ ప్రదేశం అనేటువంటిది మన కంటికి కనిపించేటువంటి యొక్క శ్రీవైకుంఠము అని. అటువంటి యొక్క మహిమాన్వితమైనటువంటి యొక్క క్షేత్రం ఇది. ఇక్కడ ఉన్నటువంటి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, స్వామివారి కళ్యాణం జరిగేటువంటి యొక్క సమయంలో స్వామివారికి వారణవాయిరమను కైంకర్యం చేస్తాం. ఆ కైంకర్యంలో స్వామితో పాటుగా అమ్మవార్లు ఇద్దరు కూడా ఉన్నటువంటి యొక్క వాళ్ళిద్దరూ కూడా కొబ్బరికాయలతో ఒక ఆట ఆడుకుంటున్నట్టుగా ఉండేటువంటి యొక్క కైంకర్యం అది.
ఆ కైంకర్యంలో వాడినటువంటి యొక్క కొబ్బరికాయలు వివాహం ఆలస్యమైనటువంటి యొక్క అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఇస్తాం. ఆ ప్రభావంతో వాళ్ళకి ఆరు నెలల్లో ఖచ్చితంగా మరి అబ్బాయికి అమ్మాయితో వివాహము, లేదు అమ్మాయికి భర్తతో వివాహం, అనుకూలమైనటువంటి యొక్క భర్తతో వివాహం జరగడం. ఆ తర్వాత వివాహమై సంతానం ఆలస్యమైనటువంటి యొక్క దంపతులకు కూడా ఇస్తాం. వారికి కూడా సంవత్సరం లోపల సంతానం కలగడం, వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి మళ్ళీ స్వామిని దర్శించుకొని పూజలు చేసుకోవడం అనేటువంటిది ఇక్కడ స్వామివారికి ఉన్నటువంటి యొక్క ప్రత్యేకత. ఈసారి కూడా అట్లనే మరి గోదా కళ్యాణం జనవరి పద్నాలుగో తేదీ ఉన్నది. ఆ పద్నాలుగో తేదీ జరిగేటువంటి యొక్క కళ్యాణంలో కూడా కొబ్బరికాయలు ఇస్తాం. ఆ కొబ్బరికాయలు గురించి ఎవరైనా అవసరమైనటువంటి వాళ్ళు కొంచెం ముందుగా సంప్రదిస్తే, వాళ్ళ గోత్రనామాలు మాకు అందజేస్తే, మరి పద్నాలుగో తేదీ కళ్యాణం కాబట్టి పన్నెండో తేదీ పదకొండో తేదీకి వాళ్ళ ఆలయానికి వచ్చి అయినా ఇవ్వచ్చు, లేదా మేము చెప్పేటువంటి యొక్క ఫోన్ నెంబర్కైనా వాళ్ళు ఇవ్వచ్చు. అది నా నెంబర్ అయితే eight six three nine zero double seven five two one, ఇది వాట్సప్ నెంబరు. ఈ వాట్సప్ నెంబర్కి మీ గోత్రనామాలు కనుక పెట్టినట్టయితే మేము ఆ రోజు ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి మేము కొబ్బరికాయలు సిద్ధంగా పెడతాం. ఆ రోజు వాళ్ళకి ఇవ్వడానికి వీలవుతుంది. అప్పటికప్పుడు వచ్చినటువంటి వాళ్ళకి ఇవ్వడం కష్టమవుతుంది కనుక ఆ కొబ్బరికాయలు అట్లా తీసుకోవచ్చు. సంకల్ప దక్షిణగా మీ ఇష్టం, మీకు ఎంత ఇష్టమైతే అంత స్వామివారికి సమర్పించి, కానుకగా సమర్పించి ఆ కొబ్బరికాయలు తీసుకోవచ్చు. జై రంగనాథ, జై జై రంగనాథ.
జై శ్రీమన్నారాయణ.
నిజంగా ఈ ఆలయంలోకి వస్తే చాలా ప్రశాంతంగా, ఎంతో మనసుకు ఆహ్లాదంగా చాలా బాగా అనిపించింది. ఈ ఆలయం నుంచి వెళ్ళాలని కూడా అనిపించట్లేదు. ఎంతోసేపు ఇక్కడ గడిపి ఎన్నిసార్లు ఈ స్వామివారిని చూసినా తనివి తీరట్లేదు. అలా చూస్తూ అలా గడిచిపోయింది.
నామధేయస్య, వెంకటేశనామధేయస్య, నామధేయస్య,
మళ్ళీ ఒకసారి చూద్దాం. ఒకటి, రెండు, మూడు వందల సార్లు అలా చూస్తూ చూస్తూ ఉండిపోయాను. మళ్ళీ ఎప్పుడు వస్తామనే బెంగ మాత్రం ఉంది.
గోత్రోద్భవస్య, ప్రసాదనామధేయస్య, కళ్యాణీనామధేయస్య, కుటుంబానాం షట్లగోత్రోద్భవస్య, గోపాలకృష్ణనామధేయస్య, ధనలక్ష్మీనామధేయస్య, శ్రీకాంత్ నామధేయస్య, సునీతానామధేయస్య, సాయిరిధం నామధేయస్య, నామధేయస్య,
మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. చాలా బాగుంది, అద్భుత దివ్య దేశం మాత్రం. అత్యంత దుర్లభమైన, అతి అదృష్టవంతులకు మాత్రమే దక్కే ఆ రంగనాథుని దివ్యపాద దర్శనం, నిజపాద దర్శనం మనకు లభిస్తుంది.
సహ క్షేమస్థైర్యధైర్య విజయాభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ స్వామినః ప్రీత్యర్థం శ్రీ స్వామి మహాపూజాం కరిష్యే.
చేసుకొని తరిద్దాం. ఈ స్వామివారి ఆలయానికి అన్ని ప్రత్యేకతలే. స్వామివారు వెలిసిన గర్భాలయం సపరేట్గా ఉంది. మళ్ళీ ముందట హాల్లా కూడా సపరేట్గా ఉంది. ఇదంతా ఒక చిన్న స్వామివారి గర్భాలయం లాగా. ఇగో ఇటువైపు చూస్తే కిచెన్ కూడా సహజంగా తనంతట తానే స్వామివారు ఏర్పాటు చేసుకున్నారు.
స్వామినः పూజాం కరిష్యే. ఓం శ్రీశేషపత్నీష్టఫణిధరः
ఇక్కడ పూజ కైంకర్యాల కోసం ఉపయోగించే వంటశాల కూడా స్వామివారికి అదే సహజంగా ఏర్పడిన గుహనే అది కూడా.
రాయపాలగోత్రోద్భవస్య దంపతినామధేయస్య నామధేయస్య భవ్యశ్రీనామధేయస్య చైత్రనామధేయస్య స్వామినే నమః.
ఇది గర్భాలయం సహ సపరేట్గా ఉంది. మనం ఇందాక రామానుజుల వారి విగ్రహము అవన్నీ అది హాల్ లాగా చాలా పెద్దగా, ఇవన్నీ సపరేట్ సపరేట్గా ఆల్రెడీ సహజంగా ఏర్పడినవే అవన్నీ కూడా.
శ్రీ స్వామినే నమః. నానావిధ పరిమళపత్రకుసుమాక్షతాం సమర్పయామి. ఓం వనస్పతైర్భవైర్దివ్యైర్నానా గంధైः సుసంయుతం ఆగ్రేయः సర్వదేవానాం పురోహితమదేక్షయామి.
చాలా అద్భుతంగా అనిపిస్తుంది మాత్రం ఇది. ఇక్కడ ప్రతి శిల కూడా ఆధ్యాత్మికతతో విలసిల్లుతుంది, విరాజిల్లుతుంది. చాలా బాగా అనిపిస్తుంది ఆలయం మాత్రం.
శ్రీ స్వామినే నమః.
ఈ ఆలయంలో ధనుర్మాసోత్సవాలు, ఆళ్వార్ల తిరునక్షత్రాలు, ముక్కోటి ఏకాదశి పర్వదినం, అన్ని విశేష పండుగలతో పాటు ప్రతి ఆదివారం సుదర్శన హోమం నిర్వహించబడుతుంది.
ధూపమాఘ్రాపయామి, ధూపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఫలోపహారాన్ని నివేదయామి.
ప్రతి మాసం కళ్యాణ స్వామివారికి కళ్యాణోత్సవం కూడా నిర్వహిస్తారు. ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు కూడా ఇక్కడ జరుగుతాయి.
పైనుంచి అచ్చా పైనుంచి ఉండేనా కదా?
ఆ ఇదంతా బండరాయి ఉండేది. పైనుంచి అంటే మాకు తెలుసు, ఆయన ఇంకా ఎక్స్ప్లెనేషన్ గా
పరమాద్భుతమైన ఆ
సో క్లియర్గా చెప్పింది.
చెప్పేవాడు.
దివ్యమంగళమూర్తి స్వరూపం, ఆ బ్రహ్మ కడిగిన పాదాలు,
మా పన్నెండు దాటితే వచ్చేవాళ్ళు, పన్నెండు వరకే, పొద్దున పన్నెండు. ఆ దాటిన తర్వాత వచ్చేవాళ్ళు కాదు.
అవునా?
ఆ నిశ్చలమైన ముఖవర్చస్సు, ప్రశాంతమైన
ఆ పన్నెండు లోపల స్వామి మొహం వరకు దర్శనం చేసుకుని పైకి వెళ్ళిపోయారు.
అంటే ఇటు సైడ్ ఉండేది, ఇటు సైడ్.
వర్చస్సు, లక్ష్మీదేవి పాదాలు నొక్కుతుండగా, పాదసేవ చేస్తుండగా
ఆ, అంతే. ఇది మొత్తం బండరాయి. ఇప్పుడు పైన పద్మంలా కనపడుతుంది కదా, అంతవరకు రాయే ఉండేది.
అచ్చా అచ్చా, అక్కడ నుంచి వచ్చి.
వెనకాలే ప్రతిష్ఠించింది.
నిర్మలంగా ఉన్న ఆ స్వామివారు ఇంకా ఏం
సో అది బండరాయి.
ఆ, ఓకే.
కోరికలు అడగరేం, ఇంకా ఎందుకు ఆలస్యం అన్నట్లు మనం చూస్తున్నట్లు ఆ చిరు మందహాసంతో ఉన్న స్వామివారిని చూస్తుంటే మనకు ఏం అడగాలో కూడా తెలియని తన్మయత్వంతో ఉంటుంది ఈ ఆలయం మాత్రం.
ఆ ప్లేస్ వరకే, మనిషి నుంచుండేంత వరకే ఉండేది ప్లేస్. ఇరవై ఏళ్ల ముందు. ఆ, పైకి వెళ్ళిపోయేవాడు తాడేసుకొని కిందకి, తాడు పట్టుకొని పైకి వెళ్ళేవాడు. అంతే.
చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి దర్శించుకోండి, మళ్ళీ మళ్ళీ వస్తారు ఈ ఆలయానికి మాత్రం.
తర్వాత ఒక్కొక్క బండరాయి తీసే కొద్దీ స్వామి బయట.
ఇంతకుముందు ఈ ఆలయానికి ఇలా ఈ పైనుండి తాళ్ళు వేసుకొని కిందికి దిగి స్వామివారిని దర్శించుకునేవారంట, అంటే పూర్వకాలంలో అన్నమాట.
అది ఎవరో తెచ్చారట, ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారు. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే రాయికి బొక్కలు ఉంటాయి. మామూలుగా మనం రాతి పైకి ముట్టుకోవచ్చు, ఏం కాదు, దాన్ని బరువు కూడా ఉండదు.
బరువు కూడా ఉండదా?
తీయండి స్వామి, పర్లేదు, పైకి ముట్టుకోవచ్చు, ఏం కాదు.
మన చిన్నజీయర్ స్వామి వారు ప్రతిష్ఠించిన ఈ రంగనాథుని విగ్రహాన్ని మహాబలిపురం నుంచి తెప్పించారంట. ఆలయ ఉత్సవమూర్తులు వీటికే ప్రతి నెల ఇక్కడ కళ్యాణోత్సవం జరుగుతాయి. వెళ్తూ వెళ్తూ మరొక్కసారి పునర్దర్శన భాగ్యాన్ని కలిగించు స్వామి అని ఆ రంగనాథుని దర్శించుకొని బయలుదేరుతున్నాను.
చాలా లైట్ వెయిట్ ఉంది రామశిల.
ఆ, చాలా చాలా లైట్ వెయిట్ ఉంది.
ఆ, ఆహా.
ఈ
రామశిల రామేశ్వరం నుంచి తీసుకొచ్చిండ్రు.
మామూలుగా అంత రాయి చాలా బరువు ఉండాలి,
అదే.
అవును.
ఆ,
బరువు ఉండదు అసలు.
ఇంకా ఈ స్టోన్ మీద ఇది
ఇది మా ఆ, అదే.
అంటే రాముల వారిది
ఆ,
ఉమ్,
ఎంత మహిమ ఉందనేది అక్కడ అర్థమవుతుంది.
అదే.
ఆ,
రాయి బరువు లేకపోవడం, రాయి నీళ్ళలో
ఆ,
ఆ రాయే డిఫరెంట్ ఉంది.
తేలడం, రాయికి బొక్క ఉండడం.
అదే ఒక చేతితోనే లేపొస్తుందా అది?
అవును. ఆ.
ఆహా. అంత అల్కా ఉంది. ఓకే. ఓకే.
ఆ, ఆ, ఈ రాయి మనం ఇక్కడ ఏడ మన అంటే మనకు కనిపించదు ఇక అట్లాంటి రాయి.
లేదు.
చూడలే, ఫస్ట్ టైం చూస్తున్నా.
ఆ.
పద్నాలుగు కళ్యాణం ఉంది, ఆ రోజు కూడా రావచ్చు మీరు.
ఆ, అదే.
ఫోర్టీన్
ఇక్కడ ఆరు బయట చేస్తారా
బయట.
ఆ.
స్వామి?
మీ దగ్గర విమల్ రాజ్
అవును, కట్ చేసిన సార్ అయినా వస్తుంది.
అంతే. దానికి ఫోన్ చేయండి, చెప్తారు.
ఆ, అయినా వస్తుంది. పేరు పేరు.
శ్రీధరాచార్య.
వెళ్ళలేక వెళ్ళలేక ఆలయం బయటకు వచ్చేసాను. అయితే ఇక్కడ ఈ ఎదురుగా కనిపిస్తున్న ఈ పర్వతానికి మరొక విశేషం ఉంది. ఇందులో కూడా లక్ష్మీ నరసింహుడు వేంచేసి ఉన్నారు. కానీ అక్కడికి ప్రవేశించడం అత్యంత దుర్లభం. ఇంకా ప్రవేశం ఏర్పాటు చేయలేదు. అతి త్వరలో దానికి కూడా ప్రవేశ మార్గం ఏర్పాటు కానుంది. అప్పుడు ఈ దివ్య క్షేత్రం యొక్క మహిమ మరియు ఈ దివ్యక్షేత్రం చూడడానికి మన రెండు కళ్ళు కూడా సరిపోవేమో. ఒకవైపు రంగనాథుడు, ఇంకోవైపు లక్ష్మీ నరసింహుడు. ఇంకా ఊహించుకోండి మీరే ఆ క్షేత్రం యొక్క గొప్పతనం.
ఒకటికి రెండు సార్లు మళ్ళీ మళ్ళీ తిప్పి ఎందుకు చూపిస్తున్నానంటే అతి త్వరలో ఇలా ఉండబోదు. ఇప్పుడున్న న్యాచురల్ స్థితి ఇలా ఉండబోదు. ఈ ఈ ప్రదేశం, ఈ క్షేత్రం చాలా దివ్యంగా మారబోతుంది. మళ్ళీ ఇంతటి అంటే సహజత్వం మనకు దొరుకుతుందా లేదా అని ముందే రికార్డ్ చేసి పెట్టుకున్నాను అనమాట. అంతే, అందరికీ చూపిస్తే అది ఒకటి ఉండిపోతుంది కదా, ఓ ఆ కాలంలో ఇలా ఉండింది అది అని. రంగనాథ స్వామి వారి ఆలయం బోర్డు. ఇంకా వెళ్తున్నాను. పునర్దర్శన ప్రాప్తిరస్తు అందరికీ. ఆలయ సందర్శన వేళలు ఇవి. కింద కాంటాక్ట్ నెంబర్ పనిచేయట్లేదు, పూజారి గారు ఇందాక ఇచ్చిన నంబర్ వాడండి.
హరి
குன்று குடையா எடுத்தாய் குணம் போற்றி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல்
హరి హరి. ఆకటి వేళలపైన వేళలను ఆకటి వేళలపైన వేళలను తేకువ హరినామమే దిక్కు మరి లేదు. ఆకటి వేళల అలపైన వేళలను తేకువ హరినామమే దిక్కు మరి లేదు. ఆకటి వేళల అలపైన వేళలను హరి. కొరమాలియున్న వేళ కులము చెడిన వేళ కొరమాలియున్న వేళ కులము చెడిన వేళ చెరవడి ఒరుల చే జిక్కిన వేళ కొరమాలియున్న వేళ కులము చెడిన వేళ చెరవడి ఒరుల చే జిక్కిన వేళ ఒరపైన హరినామం హరి హరి ఒరపైన హరినామం ఒక్కటే గతిగాక, ఒరపైన హరినామం ఒక్కటే గతిగాక.